Manchester టెస్ట్లో టీమిండియా బ్యాటర్లు అద్భుతం చేశారు. సో ఓడిపోతుందనుకున్న మ్యాచ్లోను మ్యాచ్ను డ్రాగా ముగించారు. ఒక విధంగా ఇది ఒక అద్భుతమైన, నిజంగా టీమిండియాకి ఒక గ్రేట్ విక్టరీగానే భావించాలి. ఎందుకంటే ఐదో నాలుగో రోజు స్టార్టింగ్లోనే జీరో ఫర్ టూ ఆ వికెట్లు రెండు వికెట్లు కోల్పోయిన తర్వాత మన వాళ్ళు ఈ మ్యాచ్లో గెలుస్తా కనీసం డ్రా చేసుకోవడం, ఖచ్చితంగా ఓడిపోతారు, ఇంగ్లాండ్ ఒక భారీ విక్టరీని అందుకుంటుందని చాలామంది అంచనా వేశారు. కానీ ఏదైతే ఐదు సెషన్ల ఐదు సెషన్ల పాటు మోర్ దాన్ ఫైవ్ సెషన్స్ మనకి ఇక్కడ బ్యాటింగ్ చేసి, అది కూడా గిల్ రాహుల్ ఫస్ట్ ఏదైతే నాలుగో రోజు చివరిలో గిల్ రాహుల్ ఇచ్చిన పార్ట్నర్షిప్, సో ఐదో రోజు కూడా వాళ్ళిద్దరూ ఇచ్చిన స్ఫూర్తిని ఈరోజు రవీంద్ర జడేజా, ఇద్దరు బౌలింగ్ ఆల్రౌండర్లు, ఇద్దరు కూడా మనం చూసుకోవచ్చు. రవీంద్ర జడేజా ఒక సీనియర్ ఆల్రౌండర్గా ముఖ్యంగా టెస్టుల్లో ఎన్నోసార్లు అద్భుతమైన కీలక పాత్ర పోషించాడు బంతితో విజయాల్లో. అలాంటిది జడేజా చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత వాషింగ్టన్ సుందర్ బౌలింగ్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్తో కలిసి ఒక కీలకమైన పార్ట్నర్షిప్తో మ్యాచ్ని డ్రాగా ముగించి ఇక్కడ ఇంగ్లాండ్కి షాక్ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే మనం చూసుకుంటే ఈ మూడు టెస్టులు, ఈ టెస్ట్ మ్యాచ్ కాకుండా మిగిలిన మూడు టెస్టులో మన టైలెండర్లు టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్ అయిపోయిన తర్వాత టైలెండర్లు అంటే లాస్ట్ ఫైవ్ వికెట్స్ కూడా చాలా త్వరగా కోల్పోయిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకుని చాలామంది ఈ మ్యాచ్లో ఖచ్చితంగా టీమిండియా ఓడిపోతుందని చాలామంది అనుకున్నారు ఆల్రెడీ. కానీ జడేజా కానీ అలాగే వాషింగ్టన్ సుందర్ కానీ ఎక్కడ కూడా గివప్ ఇవ్వలేదు. వాళ్ళు చివరి వరకు పోరాడారు. ఒక పోరాట స్ఫూర్తి, అంటే టెస్టుల్లో ఏ విధంగా ఆడాలి అనేది మరోసారి చాలా రోజుల తర్వాత టెస్ట్ ఫార్మేట్లో ఎప్పుడు కూడా సింగిల్స్కి ప్రయారిటీ ఇస్తూ కొన్ని బాల్స్ని జిడ్డు డిఫెండ్ చేస్తూ జిడ్డు బ్యాటింగ్తోనే ప్రత్యర్థి బౌలర్ని విసుగెత్తించాలి. అటువంటి పెర్ఫార్మెన్సే వీళ్ళిద్దరూ కూడా సెంచరీలు కూడా పూర్తి చేసుకున్నారు. సో చివరి చివరి సెషన్లో మనం ఒక ఆసక్తికరమైన పరిణామం కూడా చూసాం. ఏదైతే ఇంకొక పదిహేను ఓవర్లు ఉండగా ఆల్రెడీ బెన్ స్టోక్స్ వచ్చి రవీంద్ర జడేజాని వాషింగ్టన్ సుందర్ని డ్రాకి షేక్ హ్యాండ్ ఇచ్చి డ్రాకి ఒప్పుకోమని అడగటం, వాళ్ళు నిరాకరించడం, అంటే సెంచరీలు చాలా ఇంపార్టెంట్ ఇలాంటి మ్యాచ్లు. ఎప్పుడు కూడా ఇంత పోరాడినప్పటికి కూడా ఒక మైల్ రాయి చేరుకుంటే ఆ కిక్ వేరుగా ఉంటుంది. సో ఇద్దరు కూడా ఈ సెంచరీలకి అర్హులు. అందుకే సెంచరీలు చేసిన తర్వాతే డ్రాకి ఒప్పుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ అప్పుడు ఒక సేఫ్ సిచ్యువేషన్లో ఉన్నాం. పదిహేను ఓవర్లు ఉన్నాయి, సెంచరీలకు చాలా దగ్గరలో, ఇద్దరు కూడా పన్నెండు పరుగులు పది పరుగుల తేడాలో దూరంలో ఉన్నారు అప్పటికి స్టోక్స్ అడిగేటప్పటికి. సో కంప్లీట్గా సెంచరీలు పూర్తి చేసుకుని డ్రా ఇచ్చారు. సో నిజంగా ఈ మ్యాచ్లో ఒక అద్భుతమైన పోరాటంగానే చెప్పాలి. ఎందుకంటే సిరీస్లో వెనకబడిన తర్వాత ఇటువంటి సిచ్యువేషన్లో ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో అంత భారీ ఆధిక్యం మూడు వందల పదకొండు పరుగుల భారీ ఆధిక్యాన్ని సమర్పించుకుని జీరో ఫర్ టూ వికెట్స్ చేజార్చుకుని అక్కడి నుంచి కోలుకోవడం, డ్రా చేసుకోవడం అనేది నిజంగా ఇండియన్ టెస్ట్ క్రికెట్ హిస్టరీలోనే ఇది ఒక అరుదైన మ్యాచ్గా మిగిలిపోతుంది. ఈ మ్యాచ్ మనం డ్రాగానే ముగించినా ఇది నిజంగా ఇండియన్ ఫ్యాన్స్ కానీ ఇండియన్ క్రికెటింగ్ కానీ ఒక గెలుపుగానే చూడాలి మనం. ఎందుకంటే వాళ్ళు చేసిన పెర్ఫార్మెన్స్ ఎప్పుడు కూడా జడేజా తప్పితే అలాగే మిగిలిన ఆటగాళ్ళు ఎవరికి ఇంగ్లాండ్ గడ్డ మీద అంతగా అనుభవం లేదు. గిల్ కెప్టెన్సీలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ప్లేయర్లు, అలాగే పుజారా, రహానే లాంటి టెస్ట్ ఫార్మేట్ ప్లేయర్స్ లేకుండా ఈ సిరీస్లో అడుగుపెట్టి ఒక మ్యాచ్ గెలిచి తర్వాత రెండు మ్యాచ్లు ఓడిపోయినప్పుడు కూడా ఓడిపోయే మ్యాచ్లో ఈ విధంగా పెర్ఫార్మెన్స్ ఇవ్వడం ఇక్కడ నిజంగా గిల్ రాహుల్ పార్ట్నర్షిప్ ఫస్ట్ మైల్ రాయిగా చెప్పుకోవాలి. ఈ డ్రాకి మేజర్ విక్టరీ, మేజర్ బూస్ట్గా మనం చెప్పుకోవాల్సింది గిల్ రాహుల్ పార్ట్నర్షిప్పే. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఐదో రోజు మార్నింగ్ సెషన్ వరకు అఫ్కోర్స్ రాహుల్ త్వరగానే సెంచరీ చేజార్చుకుని అవుట్ అయినప్పటికి కూడా, సెంచరీ చేసిన వెంటనే నూట మూడు పరుగులకే గిల్ అవుట్ అయినప్పటికి కూడా వీళ్ళిద్దరు ఇచ్చిన పోరాట స్ఫూర్తిని Ravindra Jadeja and Washington Sundar continue చేశారు. ఎందుకంటే ఇక్కడ ఒక మనకి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే రిషబ్ పంత్ ఇంజరీ కారణంగా ఫస్ట్ బ్యాటింగ్ ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో కుంటుతూనే బ్యాటింగ్ చేశాడు. కానీ పంత్ వరకు బ్యాటింగ్ రాకుండా ఈ వీళ్ళిద్దరే డ్రా చేయాలి అనేది చాలామంది ఫ్యాన్స్, టీవీలో చూస్తున్న ఫ్యాన్స్ కోరుకున్నారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు పెర్ఫామ్ చేశారని చెప్పాలి. సో పంత్ కూడా రెడీ అయ్యాడు బ్యాటింగ్కి. తను మనం పోరాట యోధుడిగా చెప్తూ ఉంటాం, తొలి ఇన్నింగ్స్లో అంతకుముందు యాక్సిడెంట్ నుంచి బయటపడి తను మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన మనం పరిస్థితి చూసిన తర్వాత రీసెంట్గా దెబ్బలు తగిలినప్పుడు కూడా అనిల్ కుంబ్లేని గుర్తుకు తెచ్చారు. సో అటువంటి పంత్ కూడా బ్యాటింగ్కి రెడీ అవడంతో ఆల్రెడీ ఇంగ్లాండ్ ప్లేయర్కి అర్థమైపోయింది. ఆఖరికి అందరినీ బౌలర్ని దాదాపు తొమ్మిది మంది బౌలర్ని ఉపయోగించడం అనేది కూడా వాళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. సో మిగిలిన బౌలర్ని ఎంతవరకు పేస్ బౌలర్ని వాడినప్పటికి కూడా మన బ్యాట్ బ్యాటర్లు ఇద్దరు కూడా క్రీజ్లో నిలదొక్కుని ఇంగ్లాండ్ బౌలర్లకి కంప్లీట్గా వాళ్ళని పూర్తిగా డిఫెన్స్లో పడేసి వాళ్ళకి ఒక రకంగా చికాకు తెప్పించారని చెప్పాలి. సరే, టీ బ్రేక్ తర్వాత కాస్త టెన్షన్ నెలకొంది. ఎందుకంటే అక్కడికి ముప్పై ఐదు ఓవర్లు ఉన్నాయి, వీళ్ళిద్దరు నిలబడతారా చివర్లో? ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లో, ఇటువంటి టెస్ట్ మ్యాచ్లో ఎప్పుడు కూడా చివరి సెషన్ చివరి పదిహేను నుంచి పది ఓవర్లు పది పది ఓవర్ల నుంచి పదిహేను ఓవర్ల మధ్యలో కొన్ని నాటకీయ పరిణామాలు అయితే చోటు చేసుకోవడం మనం చాలాసార్లు చూస్తాం. అంతెందుకు ఫైవ్ అవర్స్ ఉండా కూడా కుప్పకూలిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి సిచ్యువేషన్ వస్తుందేమో, ఎందుకంటే ఫేవరబుల్ కండిషన్స్ ఒకవేళ ఇంగ్లాండ్కి ఆ మ్యాచ్ టర్న్ అయితే పరిస్థితి ఏంటి? కానీ అటువంటి సిచ్యువేషన్ రాకుండా పూర్తిగా వాషింగ్టన్ సుందర్, జడేజా ఇద్దరు కూడా సీనియర్లు, ఎందుకంటే జడేజా సీనియర్ బ్యాటర్, తనకు వాషింగ్టన్ సుందర్ని దానికి మోటివేట్ చేస్తూ మంచి బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. Three hundred thirty five balls కంటే ఎక్కువగా ఆడారు ఇద్దరు కూడా. అలాగే ఇద్దరు కూడా సెంచరీలు పూర్తి చేసుకున్నారు. అంటే ఇంత ఇంత ఈ రెండు వందలకు పైగా రెండు వందలకు పైగా పార్ట్నర్షిప్ నెలకొల్పి ఇంగ్లాండ్కి ఒక రకంగా ఇది బిగ్ షాక్గానే చెప్పాలి. దాదాపు గెలిచేసాము, ఇంగ్లా ఇండియాని చివరి రోజు ఈజీగా ఆల్అవుట్ చేసేయచ్చు అని చాలామంది చా ఇంగ్లాండ్ బౌలర్లు, ఇంగ్లాండ్ మ్యాజీలు కూడా చాలామంది కామెంట్లు చేశారు. కానీ వాటిలన్నింటినీ అధిగమిస్తూ ఈ విధంగా పెర్ఫార్మెన్స్ ఇవ్వడం ఖచ్చితంగా ఇప్పుడు సిరీస్ గెలుపు గెలుపు కాకుండా సిరీస్ని డ్రా చేసుకునే పరిస్థితి ఇండియా సృష్టించుకుంది. సో నెక్స్ట్ మ్యాచ్ని ఇండియా గెలిస్తే సిరీస్ డ్రా అవుతుంది, అది కూడా గొప్ప విజయం కింద చూస్తారు. ఎందుకంటే గిల్సేనికి ఇక్కడ అనుభవం లేదు కాబట్టి. సో ఒకవేళ ఇంగ్లాండ్ గెలిస్తే సిరీస్ ఇంగ్లాండ్ సొంతమవుతుంది, సిరీస్ ఒకవేళ ఆ మ్యాచ్ డ్రా చేసుకున్నా కూడా సిరీస్ ఇంగ్లాండ్ రెండు ఒకటితో గెలుస్తుంది. ఒక విధంగా ఇది ఈ పెర్ఫార్మెన్స్తో ఒక విధంగా ఇంగ్లాండ్ డిఫెన్స్లో పడినట్టే. ఈ మ్యాచ్కు ముందు టీమిండియా కాన్ఫిడెన్స్ ఏదైతే సిరీస్ డిసైడర్గా మారినట్టు ఐదో టెస్ట్కు ముందు టీమిండియా కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే కొంతమంది కీలకాయాలు కీలక గాయాలతో అంటే కీలకమైన ప్లేయర్స్ అందరూ కూడా గాయాలతో దూరం అవడం ఒక విధంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ మ్యాచ్ని డ్రా చేసుకోవడం ఒక గొప్ప విజయంగానే భావించాలి ప్రతి ఒక్క ఇండియన్ క్రికెట్ ఫ్యాన్ కూడా. సో మొత్తం మీద సిరీస్ డిసైడర్ మరి జరగబోతుంది నెక్స్ట్ మ్యాచ్లో ఏదైతే ట్రెంట్ బ్రిడ్జ్లో. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ మ్యాచ్లో కూడా ఇటువంటి పోరాట స్ఫూర్తినే కనబరిచి ఆ మ్యాచ్ గెలిస్తే కనుక ఒక గొప్ప మైలురాయి, అలాగే గొప్ప చారిత్ర కొత్త చరిత్ర స్టార్ట్ అయినట్టే ఇండియన్ క్రికెట్. ఎందుకంటే నయా కెప్టెన్ హయాంలో, అలాగే నయా కోచ్ హయాంలో, నయా కెప్టెన్ హయాంలో ఇండియన్ టెస్ట్ టీంకి ఒక మంచి పునాది పడినట్టే అని చెప్పేసి చాలామంది మాజీలు అభిమానులు అభిప్రాయపడుతున్నారు.